ఆయనదేలా ఓనరు అరసొద్దు.
Welcome to RK Kanna Creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ఐజా మండలం మేడికొండ గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి 4 4 పళ్ళ విభాగానికై మనం ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి జత మరి యనగండ్ల గ్రామం సి.బెళగల్ మండలం కర్నూలు జిల్లాకు సంబంధించి మనకు ఇక్కడ తిరుమలేష్ గారు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మరి ఎప్పుడు తెచ్చినారన్న ఈ జత?
4 నెలలు అవుతుంది.
4 నెలలు అవుతుంది. సేద్యంలోనేనా?
చేద్దాం.
మీరు సేద్యానికని తెచ్చుకున్నారా, పందానికని తెచ్చుకున్నారా?
చేద్దానికనే ఎట్లా.
సెట్ అయితే పందానికని. ఫస్ట్ టైం ఇప్పుడే పెట్టడం? ఇంతకుముందు తెచ్చారా?
ఇంతకు ముందు కూడా పెట్టినాం.
ఎన్ని జతలు పెట్టినావు ఇంతకుముందుకి?
ఇది రెండో కాడి.
ఇది రెండో కాడి. ఇంతకుముందు ఇది పని చేసిందే?
ఓ రకంగా పని చేసింది.
పని కేటగిరీలా తీసేసినావు. ఎక్కడ తెచ్చినావు అన్న జత మరి?
ఇది మా ఊర్లేదే ఫస్ట్.
ఊర్లోదే.
వేరే వాళ్ళకి 60 పైన ఉంటుంది.
ఏం సైజు ఉంటుంది ఇది? 60 పైన ఉంటుంది. ఏం రేటు తీసుకున్నావు దీన్ని?
రెండు కలిసి 2.30.
2.30 తీసుకున్నావు. ఇది అది కలిపే ఒకదాన్ని తీసుకున్నట్టు కదా?
ఫస్ట్ రెండు కలిసి ఒకటి అది ఒకటి అదొకటి జత చేసి వేరే ఊరికి పంపించింది.
అవులే అవులే.
ఫ్రెండ్కి. ఇంకా అతనుంటి మా దగ్గరికి వచ్చి
వాళ్ళకి ఇచ్చి మళ్ళీ తీసుకొచ్చినా? అవులే. Okay okay. మరి మొత్తానికి ఈ జత ఈ విధంగా ఉంది.
ఎవరు?